గురువు గారు, ఇప్పుడు లేటెస్ట్ గా కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళందరూ కూడా బాల్కనీ డోర్స్ కావచ్చు, విండోస్ తో సహా ఇప్పుడు అన్ని కూడా గ్లాస్ డోర్స్ ని ప్రిఫర్ చేస్తున్నారు కదా, స్లైడింగ్ వి. సో అవి కూడా మనం అద్దాల కింద పరిగణలోకి తీసుకోవచ్చు అంటారా?
అద్దము వేరు, అద్దాలు వేరు. అంటే మీన్ టు సే అద్దం అంటే ఏంటంటే అన్నీ అద్దాల కిందకే వస్తాయి. విండోకు పెట్టే అద్దాలు కూడా అద్దాలు అని అంటాం మనం. కానీ there is a small difference. మన ప్రతిబింబం కనపడే అద్దాలు వేరు, మన ప్రతిబింబం కనపడకుండా ఉండే అద్దాలు వేరు. మామూలుగా ఉండే అద్దాలకే వెనక వైపు పాదరసం పూత పూస్తారు. ఆ పాదరసం పూత పూసినప్పుడు మన ప్రతిబింబం ఆ పాదరసంలో నుంచి కనపడుతుంది మనకు. ఈ అద్దము ట్రాన్స్పరెంట్ కాబట్టి ఆ పాదరసం పూతలో మన మన ప్రతిబింబం ఏదైతే కనపడుతుందో అది ఈ ట్రాన్స్పరెంట్ అద్దంలో నుండి మనకి కనిపిస్తూ ఉంటుంది. ఆ పాదరసం పూత పూయకపోతే అది మామూలు అద్దమే. సో మన ప్రతిబింబం కనపడే అద్దాలు వేరు, మన ప్రతిబింబం కనపడకుండా ప్లెయిన్గా ఉండేటటువంటి గ్లాసెస్ వేరు. ఆ గ్లాసెస్ ఎక్కడైనా ఎట్లయినా పెట్టుకోవచ్చు. కానీ ఇంకొక విషయం ఏమిటంటే కనిపించడానికి బాగా ఉన్నాయి కదా అని అద్దాలు కూడా ఎక్కడ పడితే అక్కడ వాడకూడదు. అది వేరే సబ్జెక్టు, మనం చెప్పుకోవచ్చు. కానీ ప్రతిబింబం కనపడే అద్దాలు వేరు, ఇవి వేరు. కాబట్టి ఈ అద్దాలకి దీనికి కంపేర్ చేయకూడదు. మనము వాస్తు ప్రకారము మనకి ఇంపాక్ట్ ఇచ్చేవి ప్రతిబింబం కనపడే అద్దాలు మాత్రమే.